శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తీవ్రమైన కష్టాల్లో ఉన్నప్పుడు ఇక మనం పూర్తిగా విసిగిపోతాము. అలా ఎందుకు జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఏ పని ఎప్పుడు చేసినా సరే నా జీవితం ఇంతేనా, నాకు సక్సెస్ అనేది రాదా అని మనం పూర్తిగా మన జీవితంలో విసిగిపోతూ ఉంటాము. అలాంటప్పుడు మనం చేయవలసిన చిన్న పరిహారం ఏంటంటే, ఇది కాళీమాత యొక్క అంశం, మంజరి మాత అనమాట. చాలా పవర్ఫుల్ మెథడ్ అనమాట. 48 గంటల్లోనే మనకు అమ్మవారు సమాధానం ఇస్తుంది. ఎవరికీ తెలియని రహస్య పరిహారం. మనం ఈ పరిహారం చేయడానికి నాన్ వెజ్ తినేవాళ్ళు ఈ పరిహారం చేయకూడదు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు ఈ పరిహారం అస్సలు చేయకూడదు. ఇంట్లో నాన్ వెజే వండకూడదు. మనం ఎప్పుడైతే ఈ పరిహారం చేస్తామో ఆ రోజు మన ఇంట్లో నాన్ వెజ్ వండకూడదు. ఇది కరెక్ట్గా ఫాలో అవ్వాలి. ఈ పరిహారం చేసేటప్పుడు ఈ రూల్స్ అనేవి పాటించాలి. అయితే గురువారం, శుక్రవారం బ్రహ్మముహూర్త సమయంలో చేయాలి. 4:30 నుంచి 5 గంటల వరకు ఒక అరగంట సమయంలో మనం ఈ పరిహారం చేయాలి. గురువారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి తిథులైనా సరే చేసుకోవచ్చు. తెల్లవారుజామున 4:30 నుంచి 5 గంటల లోపు ఒక అరగంట సమయంలో ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం ఎలా చేయాలనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాళీమాత అంటేనే మనకి చాలా శక్తివంతమైన దేవత. మరి ఆమె యొక్క అంశ మంజరి మాతను మనం పూజించాలి. బ్రహ్మముహూర్త సమయంలో తెల్లవారుజామున 4:30 నుంచి 5 గంటల్లోపు మనం ఈ పరిహారం చేయాలి. మనకి తీవ్రమైన సమస్య నుంచి బయటపడడానికి మనకి ఈ పరిహారం చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. మనం చేసే ప్రతి పనిలో సక్సెస్ అనేది లభించి తీరుతుంది. కేవలం 48 గంటల్లోనే అమ్మ మనకి సమాధానం ఇస్తారు. ఈ పరిహారం గురువారం, శుక్రవారం రోజున చేయండి. ఏదో ఒక రోజున చేయండి. లేదు అంటే అమావాస్య తిథి, పౌర్ణమి తిథులైనా సరే చేయండి. 2 రోజుల్లోనే సమాధానం లభిస్తుంది. నమ్మకంతో చేయండి. మంజరి మాత పరిహారం ఆర్థికమైన సమస్యలు కానీ, అంటే జీవితంలో సొల్యూషన్ అనేది లేదు అనేవాళ్ళు కూడా ఈ పరిహారం చేయడం వల్ల సక్సెస్ అనేది లభించి తీరుతుంది. ఫస్ట్ ఒక విషయం గురించి చేయండి. ఆ తర్వాత ఒక కోరిక నెరవేరిందన్న తర్వాత ఇంకొక కోరిక గురించి చేయండి. ఈ పరిహారం 4:30 నుంచి 5 గంటల లోపును చేసుకోవాలన్నమాట.
అయితే ఒక చెంబును కానీ, ఒక గ్లాసును కానీ, ఒక బౌల్ను కానీ తీసుకోవాలి. తర్వాత కొంచెం బెల్లాన్ని తీసుకోండి. తీసుకుని వాటర్లో కలిపి, అంటే మనం నైవేద్యంలో పెడతాం కదా, అలాగే స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేయాలి. లేదంటే ఈ పరిహారం తామర పువ్వు అనేది కంపల్సరీ. తామర పువ్వు లేదు అనుకున్న వారు ఈ పరిహారం చేయడానికి అస్సలు కుదరదు. తామర పువ్వు అనేది ఖచ్చితంగా ఉండే తీరాలి. వైట్ కలర్ అయినా, పింక్ కలర్ అయినా, ఏ కలర్ అయినా పర్వాలేదు. కానీ తామర పువ్వుని ఒక బౌల్లో పెట్టి తామర పువ్వును ఉంచండి. మీ పూజ గదిలో మంజరీ మాతను తలుచుకొని మీ కోరికను చెప్పుకోండి. ఆ తామర పువ్వు మీద మంత్రాన్ని జపిస్తూ, ఈ మంత్రాన్ని జపిస్తూ కుంకుమతో అర్చన చేయాలి. బ్రహ్మముహూర్త సమయంలో 4:30 నుంచి 5 గంటల లోపు మనం కుంకుమ పూజ చేయాలి. మనసులో కోరుకున్న కోరికను తలుచుకుని, అమ్మా మాకీ కష్టం ఉందమ్మా, ఈ కష్టం నుంచి బయటపడవేయని మంజరీ మాతను తలుచుకోండి. అత్యంత శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఓం నమో మంజరీ మాతాయ నమః. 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 ఓం నమో మంజరీ మాతాయ నమః అనే మంత్రాన్ని జపించండి. తామర పువ్వుకి సెంటర్లో కుంకుమ వేస్తూ ఇలా ఈ మంత్రాన్ని జపిస్తూ అర్చన చేయండి. ఓం నమో మంజరీ మాతాయ నమః అని కుంకుమను వెయ్యండి. తర్వాత మన నైవేద్యం పెట్టాం కదా, ఈ బెల్లం కలిపిన వాటర్ని ఇంట్లో ప్రసాదంలా అందరూ కూడా స్వీకరించవచ్చు. బయట వాళ్ళకు మాత్రం అస్సలు ఇవ్వకూడదు. మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించాలి. ఆ తర్వాత ఈ కుంకుమను మీరు ప్రతిరోజు ధరించవచ్చు. ఈ కుంకుమ చాలా శక్తివంతమైనదనమాట. బయట వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదు. ఇలా ఈ పరిహారం చేసుకుంటే కంపల్సరిగా సక్సెస్ అనేది లభిస్తుంది. ఈ తామర పువ్వును వాడిపోయే వరకు ఇంట్లో పూజ గదిలో ఉంచవచ్చు. తర్వాత పారే నీటిలో వేసేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. మీకు కౌంటింగ్ అనేది లేకుండా హాఫ్ అన్ అవర్ కంటిన్యూస్గా చేస్తూనే ఉండండి. మీ కోరిక అనేది నెరవేరిన తర్వాత, అంటే రేపు స్టార్ట్ చేశారనుకోండి, అంటే గురువారం స్టార్ట్ చేశారంటే మీ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్ స్టార్ట్ చేయండి. ఇలా చేసినట్లయితే 48 గంటల్లో అమ్మ మీకు సమాధానం ఇస్తుంది. అమావాస్య తిథి, పౌర్ణమి తిథి అయినా సరే చేసుకోవచ్చు. అందరూ కూడా ఒక్కసారి ట్రై చేయండి. చాలా శక్తివంతమైన పరిహారం. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అందరూ కూడా ఈ పరిహారం చేసుకుని అమ్మ అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.